నిన్న తెలుగుదేశం పార్టీ చేసిన దాడిని డెక్కన్ క్రానికల్ ప్రెస్ పైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అమానుషంగా దాడి చేయడం చాలా బాధేసింది. కాంగ్రెస్ పార్టీ నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో పత్రికలు చాలా ప్రముఖ పాత్ర వహిస్తాయి. అటువంటి పత్రికలపైన ఏమైనా మీకు నచ్చని విధంగా రాసి ఉంటే వాటిపైన ప్రెస్ మీట్ పెట్టో, మరి మీరు అధికారంలో ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడు పార్టీ నుంచి మీ ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు. పార్టీ నుంచి మీరు వివరణ ఇవ్వాలి తప్పించి ఆఫీసులపైకి వెళ్ళి దాడి చేయడం అనేది ప్రజాస్వామ్యంలో ఇది తగదు. ఎందుకంటే గతంలో వైసీపీ ప్రభుత్వంలో కూడా వాళ్ళు ఇలాగే మీ తెలుగుదేశం పార్టీ ఆఫీసులపైనే దాడి చేసి అమానుషంగా ప్రవర్తించారు. వాళ్ళ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందో మీరు గమనిస్తున్నారు. కాబట్టి మీరు కూడా అదే విధంగా ప్రవర్తించడం అనేది ఇది చాలా అన్యాయం. కాబట్టి ఈ దాడిని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను.